Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్కారం అండి వర్ష గారు. చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుండి మీ సరుకుల వ్యాపారం నడుస్తుంది?
అది గత 5 ఇయర్స్ నుంచి నడుస్తుంది మేడం. 5 ఇయర్స్ నుంచి నడుస్తుంది.
ఎట్లా ఉంది మరి లాభాలు అనేటివి ఎట్లుంటాయి మీ వ్యాపారంలో?
లాభాలు ముందు బాగుండే, ఇప్పట్లో కొంచెం తగ్గుతున్నాయి లాభాలు. లాభాలు బాగా తగ్గుతున్నాయి. ముందు దుకాణాలు నడిపేటప్పుడు బాగా లాభం ఉండే, ప్రతి దాంట్లో లాభం బాగా వస్తుండే. ఇక ఇప్పుడు మొన్న కరోనా అయిపోయిన నుంచి అన్ని రేట్లు పెరిగినాయి కదా, రేట్లు పెరుగుడుకు మాకు ధర అవి రేట్లు పెరిగినాయి, మాకు లాభాలు తగ్గినాయి.
అవును. అవును.
కొనే వాళ్ళు కూడా తక్కువ. మళ్ళీ సూపర్ మార్కెట్లు అవి ఒకటి, అవి చేయడం మా చిన్న చిన్న కిరాణాలకు బాగా తగ్గిపోయినాయి.
ఇప్పుడు మీకు వ్యాపారం మీద కొంచెం శ్రద్ధ కూడా ఎక్కువనే ఉన్నట్టుంది. అనుభవం వల్ల మీకు వ్యాపారం రంగంలో ఎట్లా ఏంటి ఒడిదుడుకులు అనేటివి బాగా అర్థమైపోయి ఉంటాయి కదా, చాలా సంవత్సరాల నుండి వ్యాపారం చేస్తున్నప్పటి నుంచి.
అర్థమైనాయి మేడం, ప్రతి దాంట్లో అర్థమవుతుంది.
అంటే ఏ వస్తువుకి ఎప్పుడు రేటు పెరుగుతుంది, ఏ టైంలో తగ్గుతుంది, ఎటువంటి వస్తువులకు రేటు ఎక్కువ పెరుగుతుంది అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది.
అర్థమైంది, అది అర్థమవుతుంది.
కాబట్టి ఇంత రాణిస్తున్నారు, అంటే వ్యాపారం చేసుకోగలుగుతున్నారు హాయిగా, అంతే అంటారా?
అవునవును. అయితే మన ఏది జనరల్ ఐటెం మీద అప్పుడప్పుడు పెరుగుతుంటుంది, అది అంతా తెలియదు. జనరల్ ఐటెం మీద ఒక్కసారి పెరిగిందంటే తగ్గది జనరల్ ఐటెం మీద. కానీ మన కిరాణం ఐటెం ఉంటే చూడండి, దాని మీద వస్తే తగ్గుతుంది, పెరుగుతుంది.
అవునవును.
అంటే మనకు పంట వచ్చే టైంలో అప్పుడు తగ్గుతుంది, మళ్ళీ పంట మొత్తం దిగు అయిపోయింది, పంట అయిపోయింది అని అంటే ఆ టైంలో మళ్ళీ పెరుగుతూ పోతుంది ఇక ఆ టైం అది.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు మీకు వ్యాపారంలో మీకు సహాయ సహకారం ఎవరు అందిస్తూ ఉంటారు? ఇంత చేయాలంటే ఆడవాళ్ళకు అంటే కొంచెం అన్ని విషయాలలో సాధ్యం కాదు కదా, కొన్ని సరుకులు తీసుకొచ్చుకోవాలి అది ఇదే అని ఉంటుంది కదా, మళ్ళీ డబ్బు విషయంలో కూడా.
దానికి మొత్తం మా ఆయన్నే సపోర్ట్ ఇస్తుంటారు నాకు, ప్రతి దానికి మా ఆయన్నే సపోర్ట్ ఇస్తుంటారు.
ఇంకేమేమి సహాయం చేస్తూ ఉంటారు?
మా పిల్లలు ఇంటి దగ్గర నా పిల్లలు సాయం చేస్తారు, మా ఆయన, మేమిందరూ ఒక ఫ్యామిలీతోని మొత్తం ఇంత ముందుకు రావడానికి మొత్తం మా ఫ్యామిలీ కారణం.
అయితే మరి ఇప్పుడు మీకు పెట్టుబడి అనేది ఏ విధంగా వస్తూ ఉంటుంది?
పెట్టుబడి మేము ఫస్ట్ చిన్న స్టార్ట్ చేసుకున్నాం, దాంతో ఏది లాభాలతోని ఇంత పైకి వచ్చినాం.
ఇప్పుడు ఇంకా ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నారు మరి? మీ వ్యాపారాన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ముందుకు చూడాలి ఇక.
<laughs> అంటే ఏమైనా ఆలోచన ఉంటుంది కదా?
ఆలోచన ఉంది, ఏదైనా బ్యాంకు రుణాలు కాబట్టి ఇట్లా మహిళలకు ఇప్పుడు మేము చేస్తున్నాం, మహిళలను బయటకు చేస్తున్నాం, మాకు కొంచెం ప్రోత్సాహం ఇచ్చి ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం.
అవును.
అట్లా
అట్లా ఏమైనా సహాయం తీసుకోవాలనుకుంటున్నారు?
తీసుకుంటా, ఒకవేళ ఇస్తే మాత్రం తీసుకుంటా.
ఓకే.
అవును,
అయితే మరి పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పాప 4th, పెద్ద పాప ఇంటర్.
ఏం చదువుతున్నారు వారు?
అవునా? అయితే పిల్లల సహాయ సహకారాలు కూడా చాలా వరకు ఉన్నాయంటారు.
పిల్లలే నాకు బాగా, పిల్లల సహకారమే బాగుంది.
చదువు ఎట్లుంది మరి వాళ్ళది?
పిల్లలు పర్ఫెక్ట్.
మరి రోజంతా అటు ఇటు కష్టపడాలి కదా, సమయం ఎట్లా అనుకూలిస్తుంది మీకు? ఇంట్లో బయట ఇటు సరుకులు వ్యాపారం చూసుకోవాలి, అటు ఇంట్లో కష్టపడాలి, పిల్లలు చూసుకోవాలి, ఇంటి పనులన్నీ చక్కబెట్టుకోవాలి కదా.
నేను టైంని డివైడ్ చేస్తా.
<laughs> ఎట్లా డివైడ్ చేస్తారు చెప్పండి?
మార్నింగ్ టైం, మార్నింగ్ షాప్కి వస్తా ఒక 2 అవర్స్, మళ్ళీ ఇంటికి వెనక పిల్లలకి కేటాయిస్తా కొద్ది టైము.
అవును అవును.
పిల్లల్ని స్కూల్కి పంపించేసే వాళ్ళ
వంట వార్పు అన్నీ ఉంటాయి కదా ఇంట్లో.
అన్నీ. ఎంత మనం వంట వంట అని అందరు అంటారు కానీ ఒక హాఫ్ అన్ అవర్లో వంట అయిపోతుంది.
<laughs> మీకు అట్లా అలవాటు అయిపోయింది.
తొందరగానే వంట చేసేస్తాను, వంట తొందరగానే చేసేస్తాను, ఒక half an hour 1 hour.
బాగా ఇష్టంగా ఏం వండుతారు మరి?
Non veg,
దాంట్లో ముఖ్యంగా?
ముఖ్యంగా ఫిష్ కర్రీ, మటన్.
అవునా? ఇష్టమైనవి అవి అనుకుంటా ఇక.
ఇద్దరు, మా ఆయనకు నాకు బాగా ఇష్టం.
చాలా ఇష్టమా? ఓకే ఓకే. మరి మొదటిసారి మీ వారు మీకు ఇచ్చిన బహుమతి ఏంటి మరి ఇష్టంగా?
Sari, yellow colour sari, colour కూడా గుర్తుంది.
అవునా? అవునా? ఆహా! బాగా ఇష్టపడతారా మిమ్మల్ని?
నేనంటే ప్రాణం మా ఆయనకు బాగా.
అవునా?
నేను అసలు ఒక గంట కనిపించకుండా ఉండరు.
ఆహా! బాగా చూసుకుంటారు అన్నట్టు. అవునా? ఓకే వర్ష గారు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇప్పుడు వ్యాపారం చేస్తున్నప్పుడు అన్నీ ఇప్పుడు మార్కెట్ గురించి మీకు మొత్తం పరిచయం ఉండాలి, అన్ని విషయాలు తెలిసి ఉండాలి. కాబట్టి రేట్లు ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. వాటి కోసం మీరు ముందే ఎట్లా అంటే రెడీ చేసుకుంటారు డబ్బుని? అంటే మీరు కొనుక్కోవాలి కదా, కొనే వ్యాపారం చేసుకోవాలి కాబట్టి అప్పుడు ఎట్లా మీరు ముందే రెడీ చేసుకుంటారు మరి?
మేము ఉన్నంతలో ఫస్ట్ తీసుకొస్తాం సరుకులు, కొన్ని తీసుకొస్తాం, సామాను కొద్ది కొద్దిగానే తీసుకొస్తాం.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎప్పుడెప్పుడు ఫ్రెష్ ఉండాలి మాలు, మాలు ఫ్రెష్ ఉండాలి కాబట్టి అది పెరిగినా తగ్గినా కూడా మాలు కొంచెం కొంచెమే తీసుకొస్తాం.
ఉమ్, ఉమ్.
తీసుకొచ్చి అమ్ముతుంటాం. లాభాల కోసం మేము ఎక్కువ చూడం.
అవును.
లాభాల కోసం ఎక్కువ చూసినప్పుడు సరుకులు అమ్ముడు పోవు.
ఉమ్. ఏ టైంలో ఎక్కువ లాభం వస్తుంటుంది?
ఏ టైంలో అంటే కిరాణా టైంకు అంతా ఉండదు. ఇప్పుడు ఏది బట్టల షాప్కు పండుగలప్పుడు అట్లా అన్నట్టు ఉంటుంది.
ఉమ్,
కానీ కిరాణంలో అట్లా ఉండదు.
ఉమ్.
కిరాణంలో ఎప్పుడు ఒకటే తీరుంటుంది.
ఓకే ఓకే. అయితే ఆడవాళ్లకు ఇది ఎట్లా ఉంటుంది అంటారు మరి వ్యాపారం? ఒకవేళ చేసుకునే చేయాలి అనే ఆలోచన ఉంటుంది చాలా మందికి. ఏదైనా చేయాలి, సంపాదించాలి, మనం కూడా స్వశక్తితో బ్రతకాలి అని చాలా మంది ఆడవాళ్ళకు ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఈ వ్యాపారం అయితే ఎలా ఉంటుంది అంటారు మరి?
ఇది పర్ఫెక్ట్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనము ఇది మన పని, ఇది మన సొంత పని కాబట్టి మనము ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనము ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనం ఇంటి పని చేసుకోవచ్చు, అలాగే ఈ పని కూడా చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
ఇది పర్ఫెక్ట్ పని నాకు తెలిసిన మటుకు.
ఓకే.
ఎందుకంటే జాబులు చేయడం బయటకు ఇప్పుడు జాబ్ చేస్తే కరెక్ట్ 9 to 5 వరకు అక్కడనే ఉండాల్సి వస్తుంది మనకు.
ఉమ్, అవును
ఇంటి దగ్గర మనకి ఏ పని ఉన్నా కానీ చేసుకునే వీలు కాదు.
అవును.
కానీ ఇది అట్లా కాదు, మన ఇష్టం కాబట్టి మన ఇష్టం ఉన్నప్పుడు మన ఇష్టం పని చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, అవును.
అట్లా మనమే యజమాని.
మనకు మనమే యజమాని అంటారు.
అప్పుడు మన ఇష్ట ప్రకారం కూడా ఈ పని చేసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే మన పని కాబట్టి మన ఇష్ట ప్రకారం మనం పని చేసుకోవచ్చు, ఇష్టంగా చేస్తాం ఇది.
ఓకే.
ఆడవాళ్ళకి ఇచ్చే సందేశం ఏంటి?
చివరగా
మీరు ఇంత కష్టపడుతున్నారు, ఇంత ముందంజలో ఉంటున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు, ఇంట బయట అన్ని రకాలుగా కష్టపడుతున్నారు మీరు. మరి ఆడవాళ్లకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎట్లా ఎంత ఓపికగా ఉండాలి, ఎలా ప్రణాళికబద్ధంగా పని చేసుకోవాలనేది ఒక రెండు మాటలు చెప్పండి.
ఒక్కటి ఆడవాళ్ళకంటే ఇప్పుడు మనం ఇంట్లో ఉండి నేను పేపర్లో బాగా చదువుతా. ఇప్పుడు షాప్కి పేపర్ వస్తుంది, పేపర్లో బాగా చదువుతా, ఏం చదువుతా, అప్పుల బాధతో చనిపోయినరు, అట్లా చనిపోయినరు, ఇట్లా చనిపోయినరు అని బాగా ఇస్తూ ఉంటారు న్యూస్.
అవును. అవునవును.
దానికి కారణము ఇంట్లో ఒక్కరే పని చేయడం.
ఉమ్,
ముఖ్యంగా ఒక్కరే పని చేయాలి, నేను ఎందుకు చెయ్యాలి, ఆయన చెయ్యాలి, నేను తినాలి అన్న ఒకటే మనస్తత్వం, ఆలోచన అది ఉండొద్దు.
ఉమ్. ఆలోచన. ఆ, ఉమ్,
ఈ కాలంలో ఇద్దరు కలిసి పనిచేస్తేనే మనం పైకి ఎదగలుగుతాం.
ఉమ్.
లేడీస్ అసలు భయపడద్దు, అది ముఖ్యం కారణం.
అది చెప్పండి.
అదేంటిదంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, బయటకు పని చేయడం భయపడతా అని అంటారు.
ఉమ్,
అంటే నేనేం చేయగలుగుతా, నేను ఒక ఆడదాన్నే కదా, నేనేం చేయగలుగుతా, బయటకు ఇంట్లో పని చేసుకుంటా, బట్టలు ఉతుకుతా, బోలు తోముతా, వంట చేస్తా అని అంటారు.
ఉమ్. ఆ, ఆ,
అది కాదు ఆడదాని పని.
ఉమ్, ఉమ్.
ధైర్యంగా బయటకెళ్ళి పని చేయాలి, పని చేసి తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన భర్తను ముందు స్వశక్తితో కష్టపడాలి.
అవును. స్వశక్తితో కష్టపడాలి. ఆ శక్తి మనకు కావాలి.
అంటే ఎట్లా అంటే మనం నిరూపించుకోవాలి, మనము నిరూపించుకోవాలి, నా కాళ్ళ మీద నేను బ్రతకగలుగుతా అన్న ఉద్దేశంతో మనం బతకాలి.
అది. ఉమ్, అవును.
అది మనం ధైర్యంగా ఉండాలి.
ఓకే.
ఫస్ట్ మనకు కావాల్సింది ఆడవాళ్ళకు ధైర్యం, ధైర్య సాహసే లక్ష్మి.
ధైర్య సాహసి లక్ష్మి. <laughs>
కాబట్టి అదేది మన ఇల్లును మనం చక్కదిద్దుకోవాలంటే మనం ఫస్ట్ ముందడుగు వేయాలి ధైర్యంగా. అది కూడా ధైర్యంగా ముందడుగు వేసుకుంటూ మన ఇల్లును మనం చక్కదిద్దుకోవాలి.
అది కూడా అంతే.
మన ఇల్లుని, మన సంసారాన్ని, పిల్లల్ని అందరినీ చూసుకుంటూ అందరినీ చూసుకోవాలి.
అవును.
మళ్ళీ బయటకు వెళ్ళినాము కదా అని అంటే ఇల్లును వదిలిపెట్టడం కాదు, మనం బయట చూసుకోవాలి, అలాగే ప్లస్ ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి.
ఆ, ఇంట్లో కూడా అవును.
అది
<laughs> చాలా బాగా మాట్లాడుతున్నారు. ముందు ఏం చేస్తూ ఉంటుంటారు మీరు అసలు?
ముందు నా టీచింగ్ ఫీల్డ్.
ఓహో, అందుకనే ఇంత బాగా మాట్లాడుతున్నారు. <laughs> ఆహాహా.
Thank you, thank you.
మరి స్కూల్ నచ్చలేదా అప్పుడు?
అంటే ఇప్పుడు నా సొంతంగా పెట్టుకున్నా కదా, ఇంతకుముందు చెప్పిన కదా,
అవును. ఆ, అదే తృప్తి.
మనే మనకుంటే బాగుంటుంది అన్నట్టు ఇక మా సొంతంగా వ్యాపారం పెట్టుకున్నాం కదా అని అది ఈడ్స పెట్టిన అట్లా.
ఓకే. మొత్తానికి మీ వ్యాపారంలో మీరు రాణిస్తూ చాలా సంతృప్తిగా, హాయిగా, ధైర్యంగా, ముఖ్యంగా ధైర్యంగా ముందడుగేస్తున్నారని అర్థమైపోతుంది మీ మాటలల్లా. వర్ష గారు, చాలా సంతోషం మీ మాటలు విని. మిగతా ఆడవాళ్ళు కూడా అంటే స్ఫూర్తి పొందాలనుకునేవారు మీ మాటలు విని ఏదైనా వ్యాపారం చేసుకోవడము, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడము, అట్లాంటి ఆలోచనలు చేయాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలండి.
Thank you, thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.